జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఒకటవ శ్లోకము. మయ్యాసక్త మనః పార్థ యోగం యుంజన్ మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఆత్మసాక్షాత్కార సాధన చేసేటటువంటి అన్ని స్థాయిలకు చెందిన యోగుల కంటే నా భక్తుడే గొప్పవాడు అని కదా చెప్పాను. అయితే నువ్వు నా భక్తుడిగా మారు. మారాలంటే నేనేమిటో నీకు తెలియాలి. నువ్వు నీ మనస్సును దృఢంగా నా మీదనే నిలిపి ఉంచాలి అనంటే నా గురించినటువంటి సమగ్రమైన సంపూర్ణమైన జ్ఞానము నీకు కలగాలి. అర్జునా, నువ్వు నన్నే ఆశ్రయించి నాయందే అపరిమితమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగి ఉండాలి అనంటే నా గురించినటువంటి వాస్తవమైన జ్ఞానము నీకు కలగాలి. ఆ రకంగా నా భక్తుడిగా ఉండటము కోసమని, నా భక్తుడిగా ఉండి నన్ను సంపూర్ణముగా అనుభవించటము కోసము కావలసిన నా వాస్తవ స్వరూపాన్ని, నా గురించిన సంపూర్ణమైన జ్ఞానాన్ని, నా గురించిన సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని నీకు ఇప్పుడు ఉపదేశం చేస్తూ ఉన్నా. అర్జునా, శ్రద్ధగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ తన యొక్క వాస్తవ స్వరూపాన్ని, తనను గురించిన సమగ్రమైన సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఉపదేశం చేయబోతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనం శ్రద్ధగా విందాం. అచంచలమైనటువంటి దృఢమైనటువంటి విశ్వాసముతో శ్రీకృష్ణ భగవానుడికే భక్తులుగా మారే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్ మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ఇరవయవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు తన మొదటి కుమారుడిని కంసుడికి ఇవ్వగానే కంసుడు నాకు ఎనిమిదవ కుమారునితో మరణభయము కనుక వాడిని మాత్రం ఇవ్వు అని వసుదేవుడిని పంపించాడు. కానీ కంసుని మాట మీద వసుదేవుడికి నమ్మకం కుదరలేదు. సరే, ఇక బృందావనములో అందరూ అంటే గోవులు, గోపాలురు, వారి భార్యలు, వసుదేవాదులు, నందాదులు అందరూ సర్వే why దేవతాప్రాయాః, అందరూ దేవతాంశలు కలవారే. ఇక కంసుడు, కంసుని అనుచరులు వీరు మాత్రం అసుర అంశ కలవారు. ఒకనాడేమైందంటే, ఏతత్ కంసాయ భగవాన్ శశంస అభ్యేత్య నారదః. నారదుడు కంసుని వద్దకు వచ్చి వసుదేవాదులందరూ దైవాంశ దేవతాంశ సంభూతులని, భూమికి భారముగా ఉన్నటువంటి కంసాదులందరినీ భగవానుడు వధించబోతున్నాడు అంటూ ఆ విషయాన్నంతటినీ నారద మహర్షి కంసుడికి తెలియచేశాడు. అది వినేసరికి కంసుడికి భయం మొదలైంది. నారదు మాటలు విని పెళ్ళు ఆరాటము పొంది యదువులు అనిమిషులనియున్ నారాయణ కర ఖడ్గ విదారితుడగు కాలనేమి తాననియుమదిన్. నారదుని మాటలు విని కంసుడు ఇలా అనుకున్నాడు, దేవకీ గర్భములో జన్మించినటువంటి ఏ శిశువైనా ఇక విష్ణువే అవ్వచ్చు కదా అని దేవకీ వసుదేవులను వెంటనే చెరసాలలో ఇనుప గొలుసులతో బంధించి తనను విష్ణువు సంహరిస్తాడు అనేటటువంటి ఆకాశవాణి చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం తెచ్చుకొని ఇక వెంటనే జాతం జాతం అహన్ పుత్రం తయోః అజనశంకయా, దేవకీ వసుదేవుల యొక్క కుమారులను ప్రతి ఒక్కరిని విష్ణువుగా శంకిస్తూ వరుసగా అందరినీ సంహరించేశాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః.
కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము ఒకటవ శ్లోకము. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.